నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ రావు గారు. శాయంపేట మండల కేంద్రంలో ఈరోజు సిఎస్ఐ పెంతకొస్తు చర్చిలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ రావు గారు క్రీస్తు జయంతి సందర్భంగా క్రైస్తవ సోదరులకి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రభు యేసు తన జీవితాన్ని సర్వమానవుల శ్రేయస్సు కోసం అర్పించిన శాంతి దూత. ఆయన సందేశాలు ప్రేమ, క్షమ, త్యాగానికి ప్రతీక. సమాజంలో శాంతి సామరస్యాన్ని నెలకొల్పడంలో ప్రతి ఒక్కరూ ప్రభువు మార్గదర్శకత్వాన్ని పాటించాలని అన్నారు. అనంతరం క్రిస్మస్ వేడుకల్లో భాగంగా ప్రత్యేక ప్రార్థనలు, క్రిస్మస్ కీర్తనలు నిర్వహించబడ్డాయి. ప్రజల మధ్య ఆత్మీయతని పెంపొందించేందుకు క్రిస్మస్ వేడుకలు ఒక మంచి వేదిక అని ఎమ్మెల్యే గారు అభిప్రాయపడ్డారు.
ప్రేమాచారమైతి చింతలును నా పాపములు బాబా శ్రీ యేసుదేవా, చింతలును నా శ్రీ యేసుదగు నిన్నే నమ్మి, నిన్ను నన్ను భావించి నెమ్మి నిన్ను నీవు.
నిరుపేదలు ఎవరున్నా వారికి ఇండ్లు లేకపోతే పాస్టర్ గారు, అదేవిధంగా ఈ చర్చిలో పాల్గొన్నటువంటి యొక్క శాయంపేట మండల గ్రామ స్థాయి నాయకులు, అదేవిధంగా ప్రతి ఒక్కరికి క్రిస్మస్ సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ ప్రతి సంవత్సరం
ఈ ప్రత్యేకమైన సమయంలో సంఘంలో ఎంతో మనకు ఆనందం, సంతోషమైంది. ఈ ప్రత్యేకమైన సమయంలో వారు
మనవిని అంగీకరిస్తారని ఆశపడతా ఉన్నాం. మరి ఇప్పుడు మీరు వచ్చినటువంటి ఈ ఆలయం యొక్క ఆవరణం మీరు చూసే ఉంటారు. కొంచెం అటువంటి వారంగా మీరు లేకపోవడం వల్ల మరి మీ సహకారం కూడా.
దారి వర్షం పడితే వచ్చేటువంటి భక్తులకు ఇబ్బంది అవుతుందని కోరడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క చర్చి కొరకు సమయము, టైం ఇవ్వలేను, కానీ తప్పకుండా మీరు ఆ ఎంట్రన్స్ కా నుంచి లోపటి వరకు సీసీ వేసే కార్యక్రమం మేము చేయిస్తానని సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఒక మందిరం అంటే ఇంకో మందిరం చాలా తీర్చాలని, పని కావాలని కోరుతూ ఈరోజు ఈ చర్చిలో పాల్గొనే అవకాశం కల్పించినటువంటి మరి పాస్టర్ గారికి, అదేవిధంగా ఈ మండల గ్రామ నాయకులకు, అదేవిధంగా చర్చిలో పాల్గొన్నటువంటి క్రిస్మస్ పండుగ సందర్భంగా ఆ యేసు ఆశీస్సులు మా సోదరి మనులపై, అదేవిధంగా ఈ చర్చికి వచ్చేటువంటి
ఈ క్రిస్మస్ వేడుకల్లో మరి మనతో కలిసి ఈ వేడుకల్లో సంతోషించడానికి మరి మనల్ని ప్రేమించి మన మధ్యలోనికి వచ్చినటువంటి భూపాలపల్లి శాసనసభ్యులు గౌరవనీయులు మరి గండ్ర.